కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వెంకటకృష్ణ రాయపురం గ్రామంలో పంచాయతీ నందు విధులు నిర్వహిస్తూ బదిలీపై వెళ్తున్నటువంటి పంచాయతీ సెక్రటరీ శ్రీహరి, వీఆర్ఓ ఆదినారాయణ, సచివాలయం సిబ్బందులను సర్పంచ్ గొల్లపల్లి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంచాయతీ సెక్రటరీ, వీఆర్ఓ మరియు సచివాలయం సిబ్బంది గ్రామానికి అందించినటువంటి సేవలు మరువరానివని, వీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ప్రజలకు మంచి సేవలను అందిస్తారని ఆశిస్తున్నామని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కుర్రా రాజు, ఎంపీటీసీ శివకుమార్, కూటమి నాయకులు, కార్యకర్తలు, వార్డు మెంబర్లు, పంచాయతీ సిబ్బంది పాల్గొని బదిలీపై వెళ్తున్న వారికి అభినందనలు తెలియజేసినట్లు పంచాయతీ సిబ్బంది ఆదివారం మధ్యాహ్నం 1:45కు మీడియాకు ప్రకటనలో తెలియజేశారు.
ఇప్పుడు మొమెంటోని అందజేయవలసిందిగా కోరుతున్నామండి. ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే
ఓపెన్ చేయండి. ఇలా చూడండి.
చెప్పేసాను. లోపల ఇంకో బొకే ఉంది, అలా బొకే లేదా సురుమయ్య గారు ఒక బొకే ఉంది, ఒక బొకే లేదు. ఏదో ఒకటి, ఏదైనా ఇంకోటి అలా ఉంచేయి. సిరుమయ్య గారికి అలా రా. సురువు గారు
సూర్యబాబు గారు ఇంట్లో నాగేష్ గారు వచ్చేసారు, తీసాను.
మరి ఏం చేయ నెంబర్ గారు కదరా బాబు ఆయన.
ఏమంటలేదండి బాబు అంటున్నా.
ఫోటోస్ తీయండి.
స్టాఫ్ ఎలా చూడండి అమ్మ అందరూ.
రాసిచ్చాం ఆయనకి. సెక్రటరీ గారికి చిన్న చిరు సత్కారం చేస్తున్నామండి.
సార్ ఎలా చూడండి సార్,
సత్యనారాయణ గారు ఒకదాని కూడా తీసేయకండి, కప్పినప్పుడు ఎలా చూడండి.
ఇలా చూడండి సార్. ఇలా ఎలా తిప్పండి సార్, బుక్కే తిప్పండి.
అంతే అంతే అంతే.
ఇప్పుడు మన జనసేన నాయకులు ఎంపీటీసీ గారు మన విఆర్ సెక్రటరీ గారికి చిన్న చిరు సత్కారం చేస్తున్నారండి.
ఇలా చూడండి సార్,
సరే చూడండి.
ఇలా చూడండి సూర్యబాబు గారు.
గారిని, మన ఎక్స్ సర్పంచ్ గారిని,
ఎంపీటీసీ చేస్తున్నారు నాగరాజు.
ఇవి ఏంటి మన సెక్రటరీ గారికి మన పంచాయతీ గుమస్తా గారు సూరిబాబు గారు 25 years industry, 25 years industry చిన్న చిరు సత్కారం.
సిచ్యువేషన్ ఎలా చూడండి. ఓకేనా?
అదే చెప్పాలి మెయిన్, అదే 25 years industry main.
అదే నాగరాజు పిఆర్ఆర్ ఒకసారి అలాగా.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
సూరిబాబు గారు ఆయన గడ్డ ఉండిపోకండి, అది అలా నుంచోండి.
అది అలా ఉంచండి. అదే నాగరాజు
మామగారు మీకు కాపాడతలేదు.
మీరు చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి,
ఏ నెంబర్లు లేరు ఇక్కడ.
బొకే.
కొద్దిగా ఇలా ఇలా సాగండి, ఇలాగ ఇలా సాగండి.
అది కూడా మన నెంబర్లు అందరినీ పట్టుకుని రమ్మని అలాగే.
వాసుగారు ఇలా ఉండండి, ఒకసారి చూడండి ఇలాగా. ఓకే అండి,
ఈసారి అది కూడా అలా పట్టుకోండి, వేస్తాను.
ఓపెన్ చేసండి.
కూడా సర్దుబాటు చర్యగానే వెళ్ళేది తప్ప ఎప్పుడు కూడా కాంట్రవర్సీగా ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు అవతల వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే వేరే పార్టీలో వాళ్ళకైనా లేదంటే మాకు ఎగ్నిస్ట్ గ్రూప్కైనా ఏదైనా ఉంటే ఇది ఇలా చేసుకున్నారంటే అలా చేసుకున్నారంటే సరే మీకు ఎలా బాగుంటే అలా చేయండి, మీకు ప్రాబ్లం లేకుండా మీరు ఉద్యోగస్తులు, మేము పొలిటికల్ నాయకులు, ఎప్పుడూ మీరు చేస్తూ ఉంటుంటారు, దానికి మీకు ఎలా బాగుంటే అలా చేయండి అని నేను కూడా ఎప్పుడూ అబ్జెక్షన్ పెట్టలేదు ఆయన్ని. ఎప్పుడు ఆ రకంగానే మేము సర్దుకుని వెళ్ళిపోయాం. ఇంక మన ఊరికి వచ్చేటప్పటికి సెక్రటరీ గారు, కొత్త సెక్రటరీ గారు రెడ్డి గారు అండి, సెక్రటరీ గారు. ఇప్పుడు మా విలేజ్కి ఏంటంటే మనకి పంచాయతీ సెక్రటరీ గారు అండి. అయితే మా విలేజ్కి ఏంటంటే మెయిన్ వాటర్ ప్రాబ్లం అండి. వాటర్ ప్రాబ్లం అంటే ఎక్కడో బోర్ ఉందండి, ఎక్కడో ట్యాంకులు ఉన్నాయి. అంచేత ఏంటంటే రోజు ఏదో కంప్లైంట్, ఏదో మూల ఏదో కంప్లైంట్ రావటం, వాటర్ పోవటం, అది టైంకి అనుకోకుండా చేయించలేకపోవటం, ఈ రకంగా ఇబ్బందులు వస్తున్నాయి. కరెంటు పోవటం, ఫీజులు కొట్టేయటం, ఇటువంటి ఇబ్బందులు అన్నీ చేసుకుని ఆయనే సొంతంగా వెళ్ళి ఇలా పలానా దిక్కున ప్రాబ్లం వచ్చిందంటే ఆయనే దగ్గరుండి చేయించుకునేవారు. ఆయనే దగ్గరుండి చేయించుకుని ఏంటంటే ఇలా పోయిందటండి, అలా చేయించుతున్నానండి అనేవారు, చేయించండి అని చెప్పి నా నెత్తి మీద ఇంటికి వాసి కూడా బరువు పెట్టకుండా ఆయన చక్క పెట్టుకుని వెళ్ళారు. అలాగా అలాంటి వ్యక్తిని ఈవేళ మనం వదులుకుంటాం అన్నది చాలా బాధాకర విషయం అండి.
అయితే ఎంతోమంది వస్తుంటారు వెళ్తుంటారు. ఉద్యోగస్తులు అన్న తర్వాత ట్రాన్స్ఫర్లు తప్ప, రాజకీయ నాయకులు అన్న తర్వాత నెగ్గడం తప్పదు, వాడటం తప్పదు. ఈ రెండు ఎప్పుడు సైమల్టేనియస్గా ఎప్పుడు జరిగాయి. అంచేత ఏంటంటే ఇప్పుడు ఈ పరిస్థితిలో మనకి కొత్తగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు వచ్చారండి. ఏం పేరమ్మా? రమ్య అండి. మనకి మన కాకినాడ మండలం ఎక్కడి నుంచి వచ్చారు? రూరల్ రాయుడుపాలెం నుంచి ఆ సెక్రటరీ గారు మనకి ఈవిడి ఇంజనీరింగ్ అసిస్టెంట్గా మనకు వచ్చారు ఇక్కడికి. అయితే ఇప్పుడు రేపు నుంచి సెక్రటరీ గారి బరువు, ఈ మా సెక్రటరీ గారి బరువు, నా బరువు కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారే మొయ్యాలండి. ఇప్పుడు మా పాత ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు ఉన్నారంటే ఏమీ పట్టించుకునేవారు కదా. ఆయన కంగారు కంగారుగా వచ్చేవాడు, కంగారు కంగారు వెళ్ళిపోయేవాడు ఆయన. మేము ఆయనకి ఏం చెప్పేవాళ్ళం కాదు. ఆయన ఏదో ఏం చేస్తున్నాడో తెలియదు, ఆయన ఏమవుతున్నాడో తెలియదు. అంటే ఆయన కించపరచడం కాదండి, పరిస్థితులు అలా.